హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన కొండపి చెంచయ్య 110వ జయంతి స్మరణ, డాక్టర్ కొప్పరపు నారాయణమూర్తి వారిచే అందజేయబడిన నివాళి రచనను ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపిస్తాను. ఇక వినండి. కొండపి చెంచయ్య 110వ జయంతి స్మరణ. ఇక వినండి. ఒంగోలు నుంచి యునైటెడ్ నేషన్స్కు ఎదిగిన తొలి తెలుగు జర్నలిస్ట్ కొండపి చెంచయ్య. వారు డిసెంబర్ 1915 డిసెంబర్ 12న జన్మించారు. జూలై 1996లో మరణించారు. కొండపి చెంచయ్య అనే పేరు ఒకప్పుడు ఒంగోలులో ఒక సంచలనం. ఒక ఒంగోలు పౌరుడు అంతర్జాతీయ స్థాయి సంస్థ ఐక్యరాజ్య సమితికి ఎదగటం ఆనాటి ఒంగోలు ప్రజలను సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తిందంటే ఎంత మాత్రం ఆశ్చర్యం కాదు. జవహర్లాల్ నెహ్రూకు అత్యంత సన్నిహితుడిగా ప్రసిద్ధికెక్కిన ఈయన తెలుగు, ఆంగ్లాలలో అనర్గళంగా ప్రసంగించేవారు, రాసేవారు. ఒకానొక సమయంలో నెహ్రూ వీరిని ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేయమని అడిగారు. ఈయన రాజకీయాలు, ఎన్నికలు వంటివి తన మనస్తత్వానికి పడవని సున్నితంగా తిరస్కరించారు. అది వారి సంస్కారం. కొండపి చెంచయ్య గొప్ప రచయిత, జర్నలిస్ట్, బహుగ్రంథకర్త. ఇండియా క్వార్టర్లీ అనే ఆంగ్ల పత్రిక, ఇంగ్లీష్ జర్నల్ అన్నమాట, దానికి ఆయన అసిస్టెంట్ ఎడిటర్గా తన ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించారు. ఈ journal India Council of World Affairs సంస్థ అనుబంధ ముద్రణ అన్నమాట అది. కోటంరాజు రామారావు నాటి నెహ్రూ స్థాపితమైన ఆయన మానసపుత్రికైన నేషనల్ హెరాల్డ్ తొలి తెలుగు ఎడిటర్ ఆయన కోటంరాజు రామారావు. ఎం చలపతిరావు, దాసు కృష్ణమూర్తి వంటి నాటి తెలుగు ప్రముఖ జర్నలిస్టుల కోవలోని వారే కొండపి చెంచయ్య గారు. వీరంతా సమకాలికులే గాక జవహర్లాల్ నెహ్రూ సన్నిహిత బృందంలో సభ్యులు. కోటంరాజు రామారావు లాగానే కొండపి చెంచయ్య కూడా ఐక్యరాజ్య సమితి అనేక సంస్థల్లో సభ్యుడిగా ఉండి అనేక దేశాలు పర్యటించారు. కొండపి చెంచయ్య ఇందాక మనం చెప్పుకున్నట్లు డిసెంబర్ 12, 1915లో 110 సంవత్సరాల క్రితం జన్మించారు. వీరి తండ్రి పేరు కొండపి వెంకట సుబ్బారావు, తల్లి పేరు రాధమ్మ. ఈ చెంచయ్య గారి బాల్యం, విద్యాభ్యాసం ఒంగోలులోనే జరిగాయి. ఒంగోలులో ప్రస్తుతం ఉన్న సెంట్రల్ కేఫ్ హోటల్ ఆ సందు మూల మీద వీరి ఇల్లు ఉండేది. ఆయన ప్రాథమిక విద్య ఒంగోలులోని తోపులో బడిలో చదివారు. ఆ తర్వాత 8వ తరగతి వరకు విద్యాభ్యాసం పీవీఆర్ మున్సిపల్ హైస్కూల్లో సాగింది. అప్పట్లో ఈ పాఠశాల తాటాకు పాకల్లో ఉండేది. ప్రస్తుతం భవనంలా కనిపించే పాఠశాల 1925లో పిసుపాటి వెంకటరంగయ్య కోర్టు సెంటర్లో స్థలం కొని కట్టించింది. కానీ పీవీఆర్ స్కూల్ 1898 నుంచే బండ్లమిట్ట ప్రాంతంలో పనిచేస్తుండేది. తొలుత ఇది ప్రాథమిక పాఠశాలగా 5వ తరగతి వరకే ఆరంభమై క్రమంగా మాధ్యమిక పాఠశాల అయ్యింది. చెంచయ్య గారు పీవీఆర్ మున్సిపల్ స్కూల్లో 8వ తరగతి వరకు చదివాక అప్పట్లో ఒంగోలులో ఉన్న ఏకైక మున్సిపల్ స్కూల్లో SSLC చదివి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై పై చదువులకు నెల్లూరు వెంకటగిరి రాజావారి కాలేజీకి వెళ్ళారు. అక్కడ FA పూర్తి చేసుకొని గుంటూరు ఏసీ కాలేజీలో BA ఆంగ్ల లిటరేచర్తో పూర్తి చేశారు. MA లా పట్టాలను ప్రెసిడెన్సీ కాలేజ్, మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి అందుకున్నారు. ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ వరల్డ్ అఫైర్స్లో ఇండియా క్వార్టర్లీ ఆ జర్నల్కు అసిస్టెంట్ ఎడిటర్గా చేరకముందు చెంచయ్య అలహాబాదులోని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఉండి విదేశాల్లోని భారతీయుల స్థితిగతుల గురించి చక్కని పుస్తకం రాశారు. ఆ పుస్తకం పేరు ఇండియన్స్ ఓవర్సీస్ 1838 నుంచి 1949 అనే దానితో ఆయన రాశారు ఆ పుస్తకం. దీన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ వాళ్ళు 1951లో ముద్రించారు. ఇది ఇంటర్నెట్లో నేటికి లభ్యంగానే ఉంది. ఆసక్తి గలవారు దాన్ని చదవచ్చు. కొంతకాలం గోపాలకృష్ణ గోఖలే స్థాపించిన భారత్ సేవా సంఘం సర్వెంట్స్ ఆఫ్ ఇండియాలో పనిచేశారు చెంచయ్య. ఆ తర్వాత సర్తేజ్ బహదూర్ సప్రూ ఆయన స్థాపించిన ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ వరల్డ్ అఫైర్స్లో అసిస్టెంట్ సెక్రటరీ హోదాలో చేరారు. అదే సంస్థ ఇండియా క్వార్టర్లీ జర్నల్కు అసిస్టెంట్ ఎడిటర్గా కూడా వ్యవహరించారు. ఈ కాలంలోనే భారత ప్రభుత్వం వారిని అమెరికాలోని యునైటెడ్ నేషన్స్లో భారత ప్రతినిధిగా నియమించింది. అలా ఒంగోలు వాడైన కొండపి చెంచయ్య ఐక్యరాజ్య సమితికి చేరారు. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి కొరియాకు పంపిన అనేక దేశాల ప్రతినిధి బృందంలో భారత ప్రభుత్వ ప్రతినిధిగా కొండపి చెంచయ్య కూడా వెళ్ళారు. ఆయన ఈ బృందానికి సలహాదారుగా కూడా పనిచేశారు. 1974 జులైలో రిపబ్లిక్ ఆఫ్ కొరియా వీరికి ఆర్డర్ ఆఫ్ సివిల్ మెరిట్ ప్రదానం చేసింది. ఇది కొరియా ప్రభుత్వం విదేశీయులకిచ్చే అత్యున్నత పురస్కారం. ఈ పురస్కారం అందుకున్న తొలి భారతీయుడు కొండపి చెంచయ్యనే. అలాగే 1952లో ఐక్యరాజ్య సమితికి భారత ప్రభుత్వం పంపిన 7వ ప్రతినిధి బృందానికి కూడా చెంచయ్యే సలహాదారు. ఈ కాలంలోనే వీరు ఢిల్లీ నుంచి అమెరికాకు నివాసం మార్చారు. అమెరికాలో యునైటెడ్ నేషన్స్లో సభ్యుడిగా 12 సంవత్సరాలు ఉన్నారు. ఒక తెలుగువాడు యునైటెడ్ నేషన్స్కి వెళ్ళిన సంగతి బహుశా ఈ తరం వారికి ఎవ్వరికీ తెలిసి ఉండదు. వీరంతా యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనటం దేశానికి అంతర్జాతీయంగా ఎంతో ప్రయోజనం చేకూర్చింది. ఇక భారతదేశానికి చెందిన అనేక సమస్యలను అంతర్జాతీయ సమాజం దృష్టికి తేవటం ఈ బృందం సాధించిన గొప్ప విజయంగా చెప్పవచ్చు. Self government and territorial trust అనే యునైటెడ్ నేషన్స్ విభాగానికి 1953 నుంచి 1955 సంవత్సరాల మధ్య సెక్రటరీ హోదాలో పనిచేశారు చెంచయ్య. యూనిసెఫ్లో శిశు సంరక్షణ పర్యవేక్షణే లక్ష్యంగా ఢిల్లీలోనూ కొరియా రాజధాని సియోల్లోనూ బీరుట్లో ఐక్యరాజ్య సమితి ప్రతినిధిగా పనిచేశారు. కొండపి చెంచయ్య కేవలం జర్నలిస్టు, డిప్లొమాటే కాదు, ఒక గొప్ప పరిశోధకుడు. ఆయన పరిశోధన చేసి రాసిన 2 పుస్తకాలు నేటికీ అనేక దేశ విదేశాల పరిశోధకులకు వారికి రెఫరెన్స్ పుస్తకాలు అనడం ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. ఆసక్తి గలవారు గూగుల్లో ఆ పుస్తకాలను కూడా చదువుకోవచ్చు. వాటి ప్రాముఖ్యాన్ని గూగుల్ నుంచి తెలుసుకోవచ్చు. Indians overseas 1838 to 1949, Allied war diplomacy and strategy 1942-45 అనే ఈ పుస్తకాలు నాటి ప్రపంచాన్ని మన కళ్ళ ముందు సాదృశ్యం చేస్తాయి. ఆయన Indian opinion of the United Nations అనే పరిశోధనా వ్యాసాన్ని ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అనే జర్నల్కు 1951లో రాశారు. ఇది కూడా ఇంటర్నెట్లో దొరుకుతుంది. 13 పేజీలుండే ఈ వ్యాసం యునైటెడ్ నేషన్స్ నాటి భారత ప్రజల భావాలకు అద్దం పడుతుంది. ఇండియన్ ఓవర్సీస్ 1838 to 1949 అనే పుస్తకం నాటి బ్రిటిష్ ప్రభుత్వం 2 శతాబ్దాల పాలనలో ఎంతమంది భారతీయులను ఎక్కడికెక్కడికి వలస కార్మికులుగా పంపింది, వారు ఎన్ని అగచాట్లు పడుతూ కానని దేశంలో దుర్భర జీవితం వెళ్ళబుచ్చారో చెప్పే తొలి పుస్తకం అది. డయాస్పోరా పైన తొలి సాధికార పుస్తకం అది. కొండపి చెంచయ్య ఉద్యోగ విరమణ అనంతరం అప్పుడు కూడా అనేక మేధో చర్చల్లో చురుగ్గా పాల్గొనేవారు. 1975లో ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా PUCL అనే ప్రజల ప్రాథమిక హక్కుల కోసం ఏర్పడిన ఒక రాడికల్ సంస్థతో కలిసి పనిచేశారు చెంచయ్య. ఎమర్జెన్సీ బాధితులకు అండగా నిలవడంలో వివిధ రూపాల్లో సేవలు అందించేవారు. హైదరాబాదులో బషీర్బాగ్ అదే భారతీయ విద్యాభవన్ ఎదురు సందులో ఉండే వీరు ఎలైట్ అనే ఒక సామాజిక సంస్థలో అనేక సామాజిక విషయాలపై చర్చలు జరిపేవారు. నాటి డీజీపీ దొర, రాష్ట్ర స్థాయి చీఫ్ సెక్రటరీ, మిగిలిన సెక్రటరీలు, అలాగనే ఎస్ఆర్ శంకరం లాంటి అధికారులు చర్చల్లో పాల్గొనే ఎలైట్ వర్గం అది. ఆనాటి ఆ చర్చల్లో పాల్గొన్న పోలీస్, ఐఏఎస్ అధికారులు కొంతమంది నేటికీ ఉన్నారు. వారు చెంచయ్య గారు ఆంగ్లం మాట్లాడుతుంటే సమ్మోహితులమై వినటం తప్ప మరేది జ్ఞప్తికి వచ్చేది కాదు. అంత అనర్గళంగా ప్రసంగించటం కొండపి చెంచయ్యకే చెల్లింది. 81 సంవత్సరాలు జీవించి ఆ మహామేధావి రచయిత అయినటువంటి పరిశోధకుడు 1996 జులై 15న తుది శ్వాస విడిచారు అని PVR పురపాలక ఉన్నత పాఠశాల శతజయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ 12న అంటే నేడు కొండపి చెంచయ్య వర్ధంతి సంస్మరణ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఈ అంశాన్ని కొండపి చెంచయ్య 110వ జయంతి స్మరణ అంటూ డాక్టర్ కొప్పరపు నారాయణమూర్తి అందజేసిన ఈ సమాచార అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ముఖ్యంగా ఒంగోలు నుంచి యునైటెడ్ నేషన్స్కు ఎదిగినటువంటి తొలి తెలుగు జర్నలిస్టుగా మనం ఆయనకి వారి 110వ జయంతి స్మరణ చేస్తూ వారికి జేజేలతో ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.